హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు దేవి శరన్నవరాత్రుల్లో అమ్మవారికి నివేదించే నైవేద్యాల్లో ఒకటైన రవ్వ కేసరి అండి. దీన్ని సింపుల్గా అలాగే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చేసి చూపిస్తానండి. చాలా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే తినేటప్పుడు నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి 3 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలండి. ఇలా నెయ్యి కాస్త కరిగిన తర్వాత దీనిలోనికి 2 టేబుల్ స్పూన్ జీడిపప్పును వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా కాస్త వేగిన తర్వాత దీనిలోనికి 1 టేబుల్ స్పూన్ కిస్మిస్ని వేసుకోవాలండి. వీటిని కూడా బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. వేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రంగు మారేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీనిలోనికి 3 కప్పుల వేడి నీళ్ళని వేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే మనం బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు నీళ్ళని వేడి చేసి వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 3 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 3 మినిట్స్ తర్వాత ఇలా మొత్తం కూడా మనకి దగ్గరగా అయిపోతుందండి. రవ్వ అనేది ఉడుకుతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని దీనిలో మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పంచదారని వేసుకోవాలండి. వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి ఎల్లో కలర్ ఫుడ్ కలర్ని కానీ లేదంటే కుంకుమ పువ్వు వాటర్ని కానీ వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలిసిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యి అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత ఇలా దగ్గరగా అవుతుందండి.
ఇప్పుడు దీనిలోనికి పచ్చకర్పూరం అండి, చిన్నది వేసుకోవాలి. నైవేద్యంగా మనం పెడుతున్నాం కాబట్టి పచ్చకర్పూరం వేసుకోవాలి. అదే మీరు నైవేద్యం కాకుండా ఇంట్లో మామూలుగా తినటానికి చేసుకునేలా ఉంటే ఇలాచీని వేసుకోవాలండి. ఇప్పుడు అంత కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన విధంగా ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుందండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఎన్ని గంటలైనా సరే మనకి ఇది గట్టి పడకుండా చాలా స్మూత్ స్ట్రక్చర్తో అలానే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you for watching.